Hello guys, welcome back to my YouTube channel. Welcome back to and మీరు అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నా. ఆ, నేను కూడా బాగున్నా. సో ఇన్స్టాలో కొంచెం ఇన్యాక్టివ్ ఉన్నా, ఎందుకంటే కొంచెం other office works, house constructions work వీటి వల్ల ఎక్కువ రీల్స్ అవి ఇవి పోస్ట్ చేయట్లేదు. యూట్యూబ్లో కూడా అందుకనేసి వీడియోస్ పెండింగ్లో ఉన్నాయన్నమాట. అంటే నేనే వెయిట్ చేస్తాను, ఎప్పుడెప్పుడు House Construction కంప్లీట్ అవుతుంది, ఎప్పుడెప్పుడు న్యూ అప్డేట్స్ మీకు చూపిద్దాం అలా అనేసి. బట్ ఈరోజు ఇంటికి వచ్చాను నేను మళ్ళీ. అంటే ఒక ఫ్రెండ్ వాళ్ళ మ్యారేజ్ ఉందనేసి వచ్చామన్నమాట. బట్ నాతో పాటు ఆ, ఇంకో పర్సన్ కూడా ఉన్నారు. ఆ పర్సన్ ఎవరనేది మీకు చూపిస్తా. సో అంతకంటే ముందు ఆ, నా వీడియో మీరు చూస్తున్నట్టయితే ఎండ్ వరకు చూడండి. అండ్ డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇప్పుడు ఆ పర్సన్ ఎవరు అండ్ ఈ వీడియోలో వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను మీకు. నేను ఇక్కడ చెప్పడం కంటే వీడియోలో వెళ్ళే కొద్దీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా. Okay, so let's get into the video. So యాక్చువల్గా ఈరోజు ఒక గెస్ట్ అన్నమాట మీకు. అంటే మీరు మీలో చాలా మందికి తెలుసు కదా. సో తను ఎవరు అంటే, సో జయశ్రీ వచ్చేసి ఫస్ట్ టైం, అది కూడా ఈరోజు ఒక రిసెప్షన్ ఈవెంట్కి మేకప్ కోసం వచ్చిందన్నమాట. తను మా ప్లేస్, మా నేటివ్కి వచ్చింది. అందుకనేసి జయశ్రీకి మా ఊరు, మా పొలము మొత్తం చూపిద్దామనేసి పిలుచుకొని వచ్చానన్నమాట. తనకి లైక్ చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్. అంటే మనకు యాజ్ యూజువల్ సిటీస్లో ఇట్లాంటి ప్లేసెస్ తక్కువ, బట్ వాళ్ళకి కూడా ఉంది, వాళ్ళకు కూడా ఫీల్డ్ అవంతా ఉన్నాయంట. మళ్ళీ తను ఎప్పుడో రేర్గా పోతూ ఉంటుంది. కానీ ఈరోజు అసలు అన్ఎక్స్పెక్టెడ్, అంటే నేను వద్దామనేసి అనుకోలే, అంటే ఇక్కడ ఇంటి దగ్గరకు వస్తామనేసి అనుకోలేదన్నమాట. డైరెక్ట్గా ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్ళిపోతాము అనేసి అనుకున్నాం. బట్ ఇంకా చాలా టైం ఉందనేసి జయశ్రీని కూడా నాతో పాటు తీసుకొని వచ్చాను. అంటే లాస్ట్ టైం వచ్చేటప్పుడు సిద్ధు ఒక్కసారి వచ్చాడు నాతో పాటు, కిషోర్ ఒక్కసారి వచ్చాడు నాతో పాటు, వాళ్ళకు కూడా చూపించాను అనమాట. ఒక హ్యాపీనెస్ అంటే మన వాళ్ళని పిలుచుకొని వచ్చేసి పొలం అవంతా చూపిస్తే చాలా బాగుంటుంది కదా. తను కూడా అదే చెప్తాను, చాలా అంటే చాలా బాగుంది, తనకు చాలా బాగా నచ్చింది అనేసి. ఏం చేసి
ವೆರಿ ನೈಸ್, ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ. ಗೋವಾ, ಟ್ಯಾಮ್ರಿನ್ ಸೂಪರ್.
గోవా అంటే ఎక్స్పెక్ట్ చేయలే ఉంటాయనేసి. లాస్ట్ టైం సిద్ధు వచ్చినప్పుడు చిన్న చిన్నగా ఉన్నాయి. జయశ్రీ వచ్చిన టైంకి ఒక్కటే దొరికింది, ఒక్కటే, అన్నీ పైన ఉన్నాయి, ఒక్కటే ఒక గోవా దొరికింది. Full enjoying guava, organic guava, organic tamarind, tamarind completed. Blur అవుతుంది.
ಬೇಕು ನಿಂಗೆ ಇಲ್ಲಿ ನೋಡಿ, ಇಲ್ಲಿ ನೋಡಿ, ಇಲ್ಲಿ
తను యాక్చువల్గా మా ఫ్రెండ్స్కి మొత్తం చూపిస్తుంది వీడియో కాల్ చేసి.
ಇಲ್ಲಿ ನೋಡಿ.
ఇది మొత్తం ఏమంటారు ఉలవలు అంటారు కదా, సో అవన్నమాట అంతా. ఇవి మొత్తం మళ్ళీ అక్కడ కింద అవి. ఇవేంటంటే మనకు వర్షంకే వచ్చేస్తాయి, అంటే అవి గింజలు చల్లితే అవి వర్షంకే వచ్చేస్తాయి అన్నమాట. మళ్ళీ దానికి సపరేట్గా మనం వాటర్ ఏం పెట్టాల్సిన అవసరం లే, పెస్టిసైడ్స్ అవి ఏం అవసరం లేదన్నమాట. జస్ట్ అలా మనం చల్లితే ఆ వర్షానికి అవి బాగా వచ్చేస్తాయి ఇట్లా.
ಆಯ್ತಾ? ಬರೀ ಅನ್ನ ಸಾಂಬಾರ್.
ముందు ఇక్కడే మీకు ఫస్ట్లో స్టార్టింగ్లో చూపించినప్పుడు ఇక్కడే కదా టొమాటోలు అవన్నీ పండిస్తా అనింది. అక్కడ బావి అక్కడ ఉంది కదా, సో ఇక్కడ బావి అంటే ఇది అప్పట్లోనే చేత్తో తవ్విన బావి కదా, అది ఊట అనేది వస్తుంది అన్నమాట. ఊట పడుతూ ఊట అంటారు కదా, అంటే న్యాచురల్గా గోడల నుంచినే వస్తాయి. ఇది వచ్చేసి వర్షానికి వచ్చిన వాటర్. ముందు చేపలు అవంతా ఉన్నింది, జూమ్ చేసి చూపిస్తా. ఇది వర్షానికి వచ్చిన వాటర్ అన్నమాట. ఇక్కడ మోటార్ ముందు దీంతో వర్షంకి వచ్చిన వాటర్ ఫుల్గా ఉండటం వలన ఆ మోటార్ నుంచి ఈ నీళ్ళని తీసుకొని పంటలకు యూస్ చేస్తాను నిన్న. అప్పుడు దీంతో చేపలు కూడా ఉన్నాయి, ఇప్పుడు లేవు. అంటే మధ్యలో ఒకసారి మొత్తం ఎండిపోయింది సమ్మర్ వచ్చినప్పటికీ. సో అందుకనేసి అది కాకుండా ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసి కోతులు ఎక్కువ వస్తాయన్నమాట. సో అందుకనేసి ఇప్పుడు అటు సైడ్ పంటలు పెట్టాం. కానీ ఇక్కడ కూడా మళ్ళీ చేస్తాం, చేయకుండా పంటలు చేయకుండా ఏం లేదు. అక్కడ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఇక్కడ చేయట్లేదు అన్నమాట. నార్మల్గా రైస్ వరి పెడతాం కదా, ఆ వరి మొత్తం ఇక్కడ, తర్వాత అక్కడ పైన అవంతా ఇవంతా వరి పెడతాం అన్నమాట. ఇది మోటార్, అందులో నుంచి తీసుకొని ఈ వాటర్ ఫిల్టర్ అయ్యేసి అప్పుడు చెట్లకి వాటికన్నీ వెళ్తుంది అన్నమాట. పొలం దగ్గరికి మాత్రం రావడం అయితే పక్కా. అది మీరే చాలాసార్లు, నేను చాలాసార్లు వీడియోలో చెప్పా, ఫామ్ టూర్ చేసినప్పుడు అవన్నీ చేసినప్పుడు నేను చాలాసార్లు చెప్పా, మీకు మళ్ళీ కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు కదా. అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట, అట్లీస్ట్ ఒక్కసారైనా. ఇప్పుడు ఆ House Construction వలన మా నాన్న అక్కడ చూసుకోవడం, ఇంకా బాబాయ్ వాళ్ళకి షాప్ అవి ఇవి ఉండేదానివల్ల ఇప్పుడు ప్రస్తుతానికి ఏం పంటలు పెట్టలే. కానీ ఆ House Construction అయిపోయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మా నాన్న మళ్ళీ కల్టివేషన్లోకి దిగడం అయితే కన్ఫర్మ్ అన్నమాట. ఇప్పుడు చిన్న గ్యాప్ ఆయనకి మా అమ్మకి, బట్ ఒక్కసారి మళ్ళీ అది మొత్తం కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయిపోతే మళ్ళీ స్టార్ట్. అప్పుడు మళ్ళీ నేను వీడియో తీసుకున్నప్పుడు ఏం పంటలు పెట్టారు అవి నార్మల్గా నార్మల్గా లాస్ట్ టైం వీడియోస్లో అంతా చెప్తాను నేను కదా, అలా చెప్తా. ఇప్పుడైతే ప్రస్తుతానికి మొత్తం ఆర్గానిక్, అంటే ఒక్కసారి వేస్తే మళ్ళీ వాటిని చూసుకోవాల్సిన ఈ ఉలువలు, అలసందలు అట్లాంటివి అవి కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా చూపిస్తే దారిలో వెళ్ళేటప్పుడు అన్నీ కనిపిస్తాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అవేంటంటే మనకు ఇంట్లో సరిపోతుంది.
మనకు నార్మల్‌గా బయట కొనుక్కొచ్చే పని లేకుండా ఇక్కడే మన నార్మల్‌గానే మేము సపరేట్‌గా అవి పండిస్తామన్నమాట. ఆహ్, ఇంటికి కావాల్సిండేవి అవి చిన్న చిన్నగా ఒక్కొక్క దగ్గర నాటి పెట్టేస్తాం కదా! సో, అవే సరిపోతాయి నార్మల్‌గా ఇంట్లో ఇంట్లో వాళ్ళకి గన. సో, అట్లా ఈసారి ఉలవలు, ఇవి ఉలవలు చాలా దగ్గర ఉన్నాయన్నమాట. ప్రతి దగ్గర ఇవి జస్ట్ అలా చెల్లొదిలినారు, బాగా వచ్చాయి. మన పొలంలో ఏం పెస్టిసైడ్స్ లేకుండా పండించుకొని తినడం కంటే హెల్తీ ఫుడ్ ఇంకేముంటుంది చెప్పండి. ఇవి చింతపండు అంటే ఇవి బాగుంటాయి అన్నమాట. చిన్నప్పుడు ఇట్లాంటివే ఇట్లా చిన్న చిన్నవి మేము నార్మల్గా ఉప్పు కారం తెచ్చేసి ఇక్కడ బండ ఉంటా ఉన్నింది. ఆ బండ మీద ఉప్పు, ఆ ఉప్పు ఏంటది మిరపకాయలు ఇవి నీట్గా కడిగేసి బజ్జీలాగా కొట్టేస్తామన్నమాట. అవి కొట్టేసి తింటా అంటే భలే ఉంటుంది. ఫుల్ ఈ చెట్టు అంతా అవే. ఇది ఎన్ని ఇయర్స్ ఉందో కూడా తెలియదు నాకు ఈ చెట్టు. మొత్తం చెట్టుని ఇంకా ఉన్నాయి. చింతపండు కొనాల్సిన అవసరం లేదన్నమాట మాకు. సాంబార్లకి అంతా ఇవే సరిపోతుంది ఇయర్ మొత్తం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి కాపు వచ్చేస్తుంది కాబట్టి అవే సరిపోతుంది. ఇవి తెలుసా మీకు అసలు విలేజ్లో తప్ప ఎక్కడా కనిపించవు. అది ఎన్ని కలర్స్ ఉంటాయో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ పింక్ కలర్లో ఒకటి ఉందా, నెక్స్ట్ అలానే ఇంకా ముందుకెళ్ళే కొద్దీ ఇంకా కలర్ కలర్గా ఉంటాయి, అవి చూపిస్తా. ఇవి మళ్ళీ ఇవి మేము వచ్చేసి కాంచి పండ్లు అంటాం అనమాట. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇది ఇలా ఉంటాయి. ఇవి కూడా తినొచ్చు. ఇవన్నీ న్యాచురల్గా వచ్చేవి అన్నమాట. బాగుంటుంది. ఇవి కూడా స్వీట్గా ఉంటుంది. ముందు వచ్చేసి మాకు వాటర్ ఇక్కడ నుంచే వెళ్ళేదన్నమాట. అంటే అప్పుడు స్టార్టింగ్లో ఈ మోటార్ ఏం లేనప్పుడు, అదేం లేనప్పుడు ఇక్కడ ఒక మోటార్ కనెక్షన్ ఉంది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఈ తొట్టి ఇది ఇప్పుడు క్లోజ్ చేసేసారు. ఇక్కడ నుంచి వెళ్తా ఉన్నింది ప్రతి ఒక్క దాంతోకి కనెక్షన్ అనేది ఉంది అన్నమాట. సో ఆ కనెక్షన్ ద్వారా వెళ్తా ఉన్నింది వాటర్ మొత్తం. చిన్నప్పటి మెమరీస్ రీకలెక్ట్ చేసుకుంటే భలే ఉంటుంది. అవన్నీ మళ్ళీ మళ్ళీ చూడలేమనుకోండి. అవి కొబ్బరి చెట్లు, మా బాబాయ్ కొడుకులు మేము వచ్చినప్పుడల్లా కొబ్బరి చెట్లు ఎక్కి ఆ కొబ్బరికాయలు పడేసి అంటే కోసుకొని బాగుండేది అప్పట్లో. అవంతా మళ్ళీ మళ్ళీ రావనుకోండి, చాలా కష్టం మళ్ళీ గుర్తు చేసుకోవడం, హ్యాపీగా ఉండడం అదే అన్నమాట. ఓ జెక్క ఓకేనా?
ಹೋಗೋಣ. ಹ್ಮ್.
సో ఇది వచ్చేసి ఇది వచ్చేసరికి మనకు గోవా జామకాయ చెట్టు. జామకాయలు ఇక్కడ ఉన్నాయి చూడండి. అక్కడ ఒకటి, రెండు, అక్కడొకటి, అక్కడొకటి. ఇప్పుడు తక్కువ ఉన్నాయి. నార్మల్గా వచ్చేసి మొన్న లాస్ట్ టైం వచ్చినప్పటికి చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవంతా మేము అసలు ఎప్పుడో ఆ గింజలు అక్కడ అక్కడ వేసేస్తే అక్కడ వచ్చిండేది అన్నమాట. మేము ఏం పెస్టిసైడ్స్ అవి ఏం లేకుండా పెంచిండేది. అక్కడ ఒకే ఒక కొబ్బరికాయ ఉంది, దాన్ని తెంపడానికి చాలా ట్రై చేశాం, అవ్వలే. You climb,
Can I go?
go go climb, see I will give you hundred rupees if you get me that coconut.
I don't need. If I fall down means who will give?
That hundred rupees I will pay for hospital charges.
No need. I don't want. I will not drink coconut.
Coconut is very healthy.
Tender coconut.
అది వచ్చేసి మళ్ళీ కింద ఉంది కదా అదంతా. ఇవి అంటే ఇవి కూడా ఇంకోటి ఏమంటే ఇవి ఆవుల కోసం నార్మల్గా ఒక్కసారి కట్ చేసేసినామంటే మళ్ళీ దాంతో నుంచినే వస్తుంది, ఇంకోసారి నాటాల్సిన అవసరం లే. ఒక్కసారి నాటేస్తే ఇది జస్ట్ నీళ్ళు పెట్టామంటే అవే వచ్చేస్తుంది. అంటే ఒకసారి అక్కడ కంప్లీట్, ఇప్పుడు ఇక్కడ కంప్లీట్ అయిపోయింది కదా, అప్పటికి అది రెడీ అయిపోతుంది, అది అయ్యేసరికి ఇది రెడీ అయిపోతుంది. అట్లా మనకు ఆవులకి లేకుండా అట్లా ఏమి ఉండదు అన్నమాట. మళ్ళీ అటు సైడ్ కూడా ఉంది.
Andhra zamindar.
Andhra జమీందార్ అంట. ఇక్కడ ల్యాండ్ ల్యాండ్ ఉండేదే కానీ అసలు మనకు ఆ పంటల నుంచి వచ్చేది ఏమి ఉండదు. అంటే హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు అంతే. ఇది సో ఇది వచ్చేసి మనకు ఇంకోటి. ఇవి కూడా ఇవి జస్ట్ చల్లేస్తే, గింజలు చల్లితే ఇవి వచ్చేస్తాయి. ఇవి కూడా సాంబార్కి వాడతారు. అంటే దీని లోపల మళ్ళీ ఆ గింజలు ఉంటాయి కదా అవి. అప్పుడే చూపించింది వచ్చేసి మీకు ఉలువలు. ఈ వీటిని ఏమంటారో నాకు అంతగా ఐడియా లే. ఇది వచ్చేసి చెనిక్కాయ, గ్రౌండ్నట్స్ ఆ మొక్కలు. ఇవి ఇంకా టైం పడుతుంది వచ్చే లోపల. ఇది చూసారా, ఇవన్నీ మూవీస్లో నార్మల్గా వాడతారు కదా అవి. ఇట్లా తీసేసి దీన్ని ఊ ఊదుతూ ఉంటారు. అప్పుడే ఇక్కడ ఉన్నాయి చూడండి, అక్కడ పింక్ కలర్వి, ఇక్కడ వచ్చేసరికి ఆరెంజ్ కలర్, మళ్ళీ అక్కడ ఫుల్ ఉన్నాయి అవే. అవి మొత్తం ఆ చెట్లే అన్నమాట. చూడ్డానికి బాగుంటాయి, అంతగా యూస్ ఏమి ఉండదు అనుకోండి, కానీ చూడ్డానికి బాగా అట్రాక్టివ్గా ఉంటాయి. ఈ గ్రౌండ్నట్స్, శనగ చెట్లు ఇవి వచ్చేసరికి ఇంకా కొంచెం టైం పడుతుంది. రీసెంట్గానే వేసాం కాబట్టి ఇంకా కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది. అది ఎట్లా తెలుస్తుందంటే ఆ ఆకులు మొత్తం నల్లగా అయిపోయి వాడిపోతుంది మొక్కలు. ఇది వచ్చేసి గ్రీన్ ఆకుకూరలకు వాడతాం కదా అవి. ఇవి మొత్తం నా న్యాచురల్గా వస్తుంది. నాకు చాలా వరకు తెలుసు. దో ఇది ఇంకొక వెజిటేబుల్, ఓ బీన్స్లో ఒక వెరైటీ ఇవి. నా నార్మల్ బీన్స్ కాదు, బట్ అవి కూడా గింజలు అవి కూడా సాంబార్లకు వాడతారు.
ఇది వచ్చేసి గురుగు పువ్వులు అంటాం వీటిని. నార్మల్గా సంక్రాంతి అప్పుడు గొబ్బెమ్మల మీద పెడతాం కదా గురుగు పువ్వులు. ఆ గురుగాకు కూడా దేనికో వాడతారు. అదే ఆకుకూర, అది కూడా ఒక ఒక రకమైన ఆకుకూర అన్నమాట. అది కూడా సాంబార్లకు వాడతారు. ఇక్కడ చూడండి, అక్కడ ఆ పొలంలో చూస్తే వైట్ కలర్లో ఉన్నాయి కదా, అది మొత్తం ఆ గురుగు పువ్వులే అన్నమాట. ఇవి మా ఆవులు. ఇక్కడ మూడు ఉన్నాయి, అక్కడ రెండు ఉన్నాయి. సీతాఫలం అక్కడ ఒకటి ఉంది చూడండి. మనకు విలేజ్లో ఇది ఒక మంచి అడ్వాంటేజ్, ఏం పెస్టిసైడ్స్ అవేం లేకుండా న్యాచురల్గా పండుతాయి. అక్కడ ఉండేవంతా ఈ ఈ లైన్లో ఉండేవంతా వచ్చేసి మళ్ళీ అవన్నీ ఆ సీతాఫలం చెట్లే. ఇంకా అటు సైడ్ అంతా కూడా ఉన్నాయి ఇవన్నీ సీతాఫలం చెట్లు. నార్మల్గా మేమేం చేస్తామంటే ఆ కాయలు ఇంకా కొన్ని రోజుల్లో అవి మాగుతాయి, పండవుతాయి అనగా అవి తీసి ఆ చెట్టు కింద పెట్టేస్తాం. అప్పటికి నార్మల్గా అయిపోతాయి. అక్కడ ఉన్నాయి చూడండి, ఇంకో రెండు ఆవులు, రెండు మేకలు. అది ఇవి ఇవన్నీ మామిడి తోట మీరు ఆల్రెడీ మాకు చూసారు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి మామిడి మొక్కలంతా. ఇంకా అటు సైడ్ అంతా మళ్ళీ అవన్నీ మామిడి మొక్కలు. ఇది మళ్ళీ ఆవుల కోసం పంట పెట్టేటప్పుడు నార్మల్గా అటు సైడ్ పైన పెడతామన్నమాట. అక్కడ చూసారు కదా మా తాత మా నాన్నమ్మ ఆవుల కోసం అది కోస్తా ఉన్నారు. ఇవి ఆవులు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే మళ్ళీ light white colour, white and light pink. అవి ఇవంతా ఆల్రెడీ మీకు చూపించేసా. ఈ ఎండలో వస్తే ఇదో పెద్ద ఏ నేనే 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 ఈ ఎండలో వస్తే ఏదో పెద్ద తలనొప్పి అన్నమాట. అంటే మెయిన్ నాకేమవుతుందంటే స్కిన్ బర్న్స్ వచ్చేస్తాయి త్వరగా, ఎర్రగా మండిపోతుంది అన్నమాట స్కిన్. అదొకటి. ఎందుకంటే సిటీలో ఉండేటప్పుడు అస్సలు బయట వెళ్ళాం కదా, నైట్ షిఫ్ట్ చేసేదానివల్ల డే టైంలో పడుకునే ఉంటాం. సో దానివల్ల ఏమంటే ఎండలో కొంతసేపు ఉన్నా కానీ నా స్కిన్ మొత్తం ఎర్రగా అయిపోతుంది. జయశ్రీ యాక్చువల్గా తనకి చాలా బాగా నచ్చినట్టుంది ప్లేస్. ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు వీడియోలు చిన్న చిన్నగా తీసుకుంటా ఉందన్నమాట. తనది జాకెట్, తను ఏమంటే స్లీవ్లెస్ వేసుకుంది అనేసి జాకెట్ వేసుకుంటుంది. నేను అది తీసుకొని కప్పుకొని వస్తా అన్నా.
అంటే నార్మల్గా సన్ స్క్రీన్ అవి రాసుకుంటాం కదా, ఈరోజు మర్చిపోయి ఎర్లీ మార్నింగ్ బయలుదేరడం వల్ల అదేమైందంటే ఇక్కడికి వచ్చే కొద్దీ స్టార్టింగ్లో బాగానే ఉంటుంది. ఇక్కడ చూడండి ఇవి ఎంత క్యూట్ పడుకున్నాయి. పడుకో పడుకో పడుకో, నువ్వేం నాకేమి హాయ్ చెప్పొద్దులే, అది ఎక్సైట్ అయిపోతుంది నన్ను చూస్తే. రెండు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇది పిల్లల్ని అక్కడ పెట్టింది, కనీసం దగ్గరకు కూడా రానివ్వలే. వెళ్ళు పడుకో పడుకో పడుకో, క్యూట్గా ఉన్నాయి. అది చూడండి ఆమె స్లీవ్లెస్ వేసుకుంటే కూడా ఎండ కూడా కనీసం అసలు వేడిగా కూడా అనిపించట్లే. నేనేమ్రా అంటే ఫుల్ అలసిపోయా. You not tired?
No, little.
Little tired.
Little.
More than tired you feel like more excited.
Ah, it was very nice to see.
ఇది చూసారా, ఇది కూడా ఆవుల కోసమే అన్నమాట సెటప్ అంతా. వర్షం పడినప్పుడు అవంతా ఇక్కడ కట్టేసేస్తారు, హాయిగా ఆరామ్సే ఉండిపోతాయి. ఇది వచ్చేసి మాకు వర్షం పడినప్పుడు ఇక్కడికి వచ్చేస్తారు తడవకుండా ఉండడానికి. న్యాచురల్ సెటప్స్ అబ్బా ఎంతైనా. కేవలం ఈమె కోసం, కేవలం ఈమె కోసమే ఎండలో కష్టపడేసి ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కి తిరిగే లోపల అట్లీస్ట్ నాకు తెలిసి ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ ఈజీగా పడుతుంది అన్నమాట. తినేమరా అంటే ఫుల్ ఎక్సైటింగ్గా ఎనర్జెటిక్గా ఉంది, నేనేమరా అంటే అలసిపోయి కూర్చొని ఉన్నా. ఇవి లేచాయి, అప్పుడే వచ్చాయి, అప్పుడే వీడియో తీసుకోవడం మర్చిపోయా. ఇప్పుడు కొంచెం నిద్రలో ఉన్నాయి కదా, వాళ్ళ మమ్మీ లేకపోతే వస్తాయి, వాళ్ళ మమ్మీ ఉంటే ఇంకంతే. Jayashree, <laughs> for what work you came, what you doing here?
Yes, I came for makeup, but um, it was very nice. After a long time, I'm seeing this one, and it was very nice. It was very huge and it was very nice. Simply super.
ಮತ್ತೆ next time Next time ಯಾವಾಗ ಬರ್ತೀಯಾ?
Thank you. Next time, Naveen uh, ಮನೆ ಗುರುಪ್ರವೇಶಕ್ಕೆ ಬರ್ತೀನಿ. For his housing ceremony I will be here.
యాక్చువల్గా Actually ನಾವೇನು ಅನ್ಕೊಂಡಿದ್ದೀವಿ, ಗೃಹ ಪ್ರವೇಶ ಟೈಮಲ್ಲೇ ನನ್ನ ನೀವೆಲ್ಲ ಇಲ್ಲಿ ಬರ್ತೀರಾ ಅಂತ ಪ್ಲ್ಯಾನ್ ಇತ್ತು.
ಹೌದು.
ಬಟ್ ಇದು ಅನ್ಎಕ್ಸ್ಪೆಕ್ಟೆಡ್ ಪ್ಲ್ಯಾನ್ ಆಗಿ ಇವಾಗೇ ಬಂತು ನೀವು.
All of the sudden sudden plan, but it was very nice experience. I am not feeling to go.
<laughs> But you like it no?
<laughs> Yeah, it was very
నాకు యాక్చువల్గా చాలా ఇష్టం అన్నమాట మా వాళ్ళు ఎవరైనా వస్తే ఇట్లా చూపించడం. I'm glad that you like it.
Thank you.
<laughs> So that's it for today అన్నమాట. ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ చేసా ఈ వీడియో. సార్ చాలా రోజులైంది కదా, ఏదైనా ఒక చిన్న వీడియో తీసుకుందాం అనేసి. అండ్ జైషి కూడా మోర్ మోర్ ఓవర్ ఇది చాలా మెమొరబుల్గా ఉంటుంది. ఫస్ట్ టైం తను వచ్చింది కదా, అందుకనేసి పోస్ట్ చేసినప్పుడల్లా తను చూసుకుంటూ ఉంటుంది అనేసి. మేమేమంటే నార్మల్గా ఏదో ఒక మా ఫ్రెండ్స్ కోసం చూపించడానికి ఒక చిన్న వీడియో తీసుకుందాం అనుకుని నాకు సడన్గా యూట్యూబ్ వీడియో ప్లాన్ వచ్చిందన్నమాట. సార్ తీసుకుందాం చాలా రోజులైంది కదా అనేసి, ఇంకా దానికోసం అనేసి అట్లే ఒక చిన్న వీడియో బ్లాగ్ లాగా రికార్డ్ చేసేసాం. సో I hope అంటే ఇది మాకు మెమరీగా ఉంటుందని తీసుకున్నాం అన్నమాట ఈ వీడియో. I hope మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. అండ్ మోరోవర్ మీరు మా పొలం చాలాసార్లు చూసారనుకోండి, బట్ ఈసారి కొత్తగా చూపించడానికి ఏం లేదు, నార్మల్గా ఉన్న ఉన్నదే అన్నమాట. ఆల్రెడీ మీరు చాలాసార్లు చూసుంటారు, బట్ ఇన్ కేస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉండే వాళ్ళైతే చాలా లాంగ్ బ్యాక్ పోస్ట్ చేశాను కదా, సో మీకు ఇది కొత్తగా అనిపిస్తుంది. సో ఎలా నచ్చింది మీకు ఈ వీడియో నా కమెంట్లో చెప్పండి. I hope definitely మీ అందరికీ నేచర్ అంటే ఎవరు ఇష్టపడరు చెప్పండి. సో పైన డిజైనింగ్ వర్క్ అనేది జరుగుతుంది అన్నమాట. ఇక్కడ మధ్యలో డిజైన్ వచ్చింది కదా, అది వచ్చేసి మా నాన్న ఐడియా, నా ఐడియా కాదు. నేనేంటంటే అక్కడ కింద స్లోప్గా వచ్చిండే దగ్గర ఆ పెంకులు వస్తుంది కాబట్టి అది డిజైన్ సరిపోతుంది అనుకున్నా. కానీ మా నాన్నకు వచ్చేసరికి అక్కడ కూడా ప్లేన్ వద్దు, ఏదైనా డిజైన్ వస్తే బాగుంటుంది అనేసి అది ఆ త్రీ త్రీ లైన్స్ ఉన్నాయి కదా, అది వచ్చేసి మొత్తం మా నాన్న ఐడియా. ఆయనే అసలు యూట్యూబ్లు అన్ని డిజైన్లు అవి ఇవి చూసేసి మొత్తం మేస్త్రి వాళ్ళకి సజెషన్లు ఇస్తా ఉన్నారన్నమాట ఇప్పుడు. సో పైన మొత్తం ఇప్పుడు డిజైనింగ్ అనేది జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే ఇక్కడ ముందర ఇంకా కొంచెం పెండింగ్లో ఉంది, కన్ఫ్యూషన్ స్టేజ్లో. సో అందుకనేసి పైన వర్క్ ఆల్మోస్ట్ ఆ ముందర డిజైన్ అంతా కూడా అయిపోయింది. ఇప్పుడు ప్లాస్టింగ్ అయిపోతే ఆ ముందర ఎక్కడ అయితే ఆ డిజైన్ మనకు ఆ పిల్లర్స్ అవన్నీ వచ్చాయో అక్కడ పెంకులు అవన్నీ వేసేసరికి ఆ లుక్ అనేది చాలా చేంజ్ అయిపోతుంది అన్నమాట. మనకు మళ్ళీ అది బాగా కనిపిస్తుంది. తర్వాత షెడ్ కన్స్ట్రక్షన్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ముందు వచ్చేసి ఇంటికి పక్కనే అన్నమాట, జస్ట్ పక్కనే ఇక్కడ ఉన్నింది షెడ్. తర్వాత ఇక్కడ మనకు వాష్రూమ్కి, ఇది కామన్ వాష్రూమ్కి వచ్చేసి దారి అన్నమాట. సో ఇది ఇప్పుడు వెహికల్కి, ఇది ముందు వేరేది ఉన్నింది, ఇది మొత్తం పాడైపోయింది అనేసి సో అది అలా చేపించారు. ఇది స్లైడింగ్, ఇది వచ్చేసి ఆ లాస్ట్ వరకు స్లైడ్ చేసుకోవచ్చు, ఆ గేట్ ఆ లాస్ట్ వరకు స్లైడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయింది అనుకో వేరే వాళ్ళది, అప్పుడు వెహికల్స్ అనేది డైరెక్ట్గా మనకి ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇట్లా లోపలికి వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇవి ఓపెన్ చేసేటప్పుడు మళ్ళీ సగం వరకు వస్తుంది కదా, అలా ఏం డిస్టర్బెన్స్ లేకుండా. ఈ పైన వచ్చేసి షీట్స్ అంతా ముందు పాతవే ఉండింది. సో వాటికంతా రెడ్ ఆక్సైడ్ ఏదో ఆ పెయింట్ కొట్టేస్తే అది మొత్తం మళ్ళీ క్లీన్ అయిపోయేసి అది కొంచెం నీట్గా అనిపిస్తుంది. తర్వాత ఇక్కడ కూడా కొంచెం లోపలికి ఇంకో గేట్ వస్తుందన్నమాట.
పెంకులు సెలెక్ట్ చేసుకోవడానికి అయితే వెళ్ళాము పైన రూమ్కి. ఇక్కడ చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అంటే మనకు సైజు అంటే లెంత్, విడ్త్ వాటిని బట్టి సెలెక్ట్ చేసుకోవాలి. చిన్నవి ఉంటాయా, పెద్దవి సరిపోతాయా, సో అవన్నీ చూసుకొని మనకి ఎట్లాంటి డిజైన్ నచ్చితే అట్లాంటి డిజైన్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
అంటే ఓ పాతకాలంలో ఉండేవే ఇప్పుడు ట్రెండింగ్లోకి వచ్చాయన్నమాట. ముందైతే అవన్నీ పాతకాలం నాటివి అవి ఇవి అనుకుంటాం కదా! సో ఇప్పుడైతే కంప్లీట్లీ చేంజ్. మనమైతే ఇప్పుడు ఇది సెలెక్ట్ చేసుకుంటున్నాం.
సో ఫ్రంట్ వచ్చేసరికి మనకు పైన ఇంతే, అంటే అది సింపుల్ అన్నమాట. దాన్ని ఓవర్గా ఎలివేట్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే మనకు ఈ డిజైన్ అనేది హైలైట్ అవ్వాలి. ఇక్కడ ఆ డిజైన్గా పెంకులు అవన్నీ వస్తాయి కదా, అటు సైడు ఇక్కడ అక్కడ మళ్ళీ రో రోడ్కి అటు సైడు ఇటు సైడ్ కూడా వస్తుంది. సో అందుకనేసి ఆ బార్డర్ని ఎక్కువ హైలైట్ చేయాలి అనేసి అనుకోవట్లేదు అన్నమాట. సింపుల్ డిజైన్ వాటి తర్వాత ఇక్కడ వచ్చేసరికి దీనికి కొంచెం ఎక్కువ డిజైన్ వస్తుంది ఈ ఫ్రంట్ దీనికి, ఎందుకంటే ఇది మనకు మెయిన్ అట్రాక్షన్ ఇది కదా. ఇక్కడ ఇక్కడ ఎలాగ నార్మల్గా మనకు ఆ పెంకులు అవన్నీ వచ్చేస్తాయి కాబట్టి ఆ పైన ఉండేది సింపుల్ అన్నమాట. సో అది ఆ పెంకులు వచ్చేసి మనకు ఇటు సైడ్ కూడా ఇది షేప్ లాగా వచ్చి ఇక్కడ చూపిస్తా. సో ఇలా ఇలా అటు సైడ్ కూడా షేప్ పెట్టేసి అవుట్ సైడ్ అంటే బయట నుంచి వాటికి పెంకులు వస్తుంది అన్నమాట. మళ్ళీ ఇక్కడ వాష్రూమ్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. అంటే రెడీ అయిపోయింది అంటే ఖాళీ గోడలు మాత్రం కట్టేసి ఆ పాయింట్లు అన్నీ పెట్టారు అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు ఒక వాష్ బేసిన్, తర్వాత ఒక మిర్రర్, అంటే వుడ్ వర్క్తోనే కొంచెం సింపుల్గా డిజైన్ వస్తుంది. ఈ వాల్కి వచ్చేసరికి మనకు వార్డ్రోబ్స్ వస్తుంది అన్నమాట, కబోర్డ్స్ అండ్ డ్రెస్సింగ్ టేబుల్. ఈ కార్నర్కి వచ్చేసి ఏమనుకుంటున్నానంటే ల్యాప్టాప్ ఏరియా అన్నమాట. In case work from home చేసుకునేటప్పుడు అప్పుడు బాగుంటుంది కాబట్టి అక్కడ వచ్చేసి ల్యాప్టాప్కి సంబంధించినది వస్తుంది. అండ్ నేను చెప్పాను కదా షెడ్ కూడా మొత్తం రెడీ అయిపోయింది అన్నమాట ఆల్మోస్ట్. ముందు కొంచెమే ఉన్నింది, ఇప్పుడు ఆ లాస్ట్ వరకు వెళ్ళింది. సో డోర్ అంటే ఎంట్రన్స్కి ఇది ఫిట్ చేసేసామన్నమాట. కింద ఉండే చూస్తే అది ఫుల్ డిజైన్ ఉంటుంది, దీనికి అలా ఏం కాకుండా సింపుల్గా, సింపుల్గా అంటే ఏం సింపుల్ కాదులేండి, ఇది కూడా చాలా చాలా స్ట్రాంగ్, చాలా పెద్దగానే ఉంది. సో ఇది వచ్చేసి ముందు స్లైడింగ్ డోర్ అనుకున్నాం కాబట్టి అంత స్పేస్లో పెట్టుకుందాం అనుకున్నాం, బట్ ఇప్పుడు నార్మల్ డోర్ కాబట్టి ఇది క్లోజ్ చేసేస్తారన్నమాట ఇట్లా ఫుల్. అండ్ అక్కడ వచ్చేసి విండో, విండో ఇంకా ఫిట్ చేయలేదు. ఇది ఈరోజు ఫెస్టివల్ కాబట్టి ఇంకా ప్రస్తుతానికి ఇది మాత్రం పెట్టేసి పూజ చేసేసారు. అదొచ్చేసి రేపు రేపు అది కంప్లీట్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి మనకు విండో అన్నమాట. ఆ రూమ్లో ఒక్కటే వస్తుంది, అందుకనేసి పెద్ద సైజ్ విండో అటు సైడ్ రోడ్ సైడ్ ఉండేదానికి ఈ విండో. అండ్ ఈ షెడ్కి మొత్తము అంతా ఇలా వచ్చేస్తుంది, ఇలా పెట్టేసి ఇట్లా ఫిల్ చేసేస్తారు అన్నమాట.
ఈజీగా ఒక ఫోర్ వెహికల్స్ దాకా పెట్టుకోవచ్చు, అంత ప్లేస్ ఉంది.
సో I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఇన్ కేస్ నచ్చినట్టయితే all you have to do is like, share, comment and మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కానీ క్లిక్ చేసినట్టయితే నేను ఏదైనా వీడియోస్ పోస్ట్ చేస్తా ఉంటే ఆ నోటిఫికేషన్స్ మీకు వస్తాయన్నమాట. And very soon with some other excited video or else house construction కావచ్చు, మీ ముందుకు వస్తాను అన్నమాట. అప్పుడు కలుద్దాం. Till then take care, bye guys.